Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
స్థానిక ఎంపీడీవో కార్యాలయం వద్ద anganwadi workers మరియు హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసన కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు మైలవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ anganwadi workers మరియు హెల్పర్స్ న్యాయబద్ధమైన డిమాండ్లను ఈ ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా సెక్రటరీ చింతల లక్ష్మీకుమారి, జనసేన పార్టీ మైలవరం మండల అధ్యక్షులు శీలం బ్రహ్మయ్య, మైలవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తాతా పోతురాజు, కొండపల్లి మున్సిపాలిటీ నాయకులు చెరుకుమల్లి సురేష్, సిఐటియు నాయకులు చాట్ల సుధాకర్, మహేష్, సిపిఎం నాయకులు ఆంజనేయులు, జన సైనికులు కూసుమంచి కిరణ్ కుమార్, ఆనం విజయ్ కుమార్, కాంచన పాండురంగారావు, రవితేజ, మల్లారపు దుర్గా ప్రసాద్, శీలం చందు, సాయి, పసుపులేటి నాగరాజు, బాలబోలు వెంకటనారాయణ, నీలి రాంబాబు, కడియం సౌరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అధికారం రావడం కోసం ఉచిత హామీలు ఇచ్చి, ఈరోజు అధికారం వచ్చిన తర్వాత హామీలు ఇచ్చి అన్నీ కూడా తుంగలో దొక్కి ఈరోజు రాష్ట్రం మొత్తం anganwadi workers ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ చెవులో పువ్వు పెట్టి వాళ్ళకి జీతాలు పెంచుతానని చెప్పి మాట ఇచ్చే మాట తప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీ యొక్క చేతగాన పరిపాలన వల్ల ఈరోజు రాష్ట్రం మొత్తం కొన్ని లక్షల మంది మహిళలు రోడ్డెక్కి ఇవాళ అన్నమో రామచంద్ర అని చెప్పి ఎదురు చూసే పరిస్థితికి, ఇవాళ దీనస్థితికి నువ్వు తీసుకొచ్చావు. ఇది నీకు తగదు. ఖచ్చితంగా భవిష్యత్తులో నీకు ఎవరైతే నీకు ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఓటేసి గెలిపించారో ఆ మహిళలే రేపు నీకు తిరగబడి నిన్ను ఇంటికి పంపే విధంగా ఈరోజు వాళ్ళు తహతహలాడుతూ ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని. ఖచ్చితంగా నీకు తగు బుద్ధి చెప్పే సమయం దగ్గర పడింది. భవిష్యత్తులో వాళ్ళ యొక్క న్యాయమైన కోరికల్ని తీర్చకపోతే మా రాష్ట్ర అధ్యక్షులు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ, అట్లాగే మా మిత్రపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంగనగా అంగన్వాడీ వర్కర్స్ను ఉద్దేశించి ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఖచ్చితంగా పక్క రాష్ట్రం ఏదైతే తెలంగాణ ఉందో ఆ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి జీతాలకి తెచ్చుగా నేను ఇంకొక అదనంగా ఒక వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పి ఆ రోజు ప్రకటన చేసి ఇవాళ అక్కడ పదమూడు వేల రూపాయలు పదమూడు వేల ఆరు వందల రూపాయలు తెలంగాణలో ఇస్తే మీరు అన్న మాట ప్రకారం ఇక్కడ పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఇవ్వాలి. కానీ మీరు కేవలం పదివేల ఐదు వందల రూపాయలని ఒక వెయ్యి రూపాయలు పెంచి పదకొండు వేల ఐదు వందలు ఇచ్చి ఈరోజు మొత్తం పదకొండు వేల ఐదు వందలు నేనే ఇస్తాను ఇస్తున్నాను అన్నట్టుగా మీరు బిల్డప్లు ఇచ్చుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది తగదు. మీరు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. లేని పక్షంలో ఖచ్చితంగా రేపు జనసేన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు న్యాయమైన కోరికని మేము నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. చేస్తారని చెప్పి ఈ సందర్భంగా జనసేన పార్టీ టీడీపీ తరఫున మేము మీకు హామీ ఇస్తా ఉన్నాం. anganwadi workers అందరికీ, మీకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నాలుగులో ఇంటికి పంపిస్తామని ఆ హామీ కూడా మేము మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది.
రామా, నీ పూలు బాగుంటాయి. ఇటు.